హైదరాబాద్ లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఒక్కసారిగా కురుస్తున్న వర్షంతో సిటీ జలమయమైంది. పలు చోట్ల రోడ్లపై వరద నీరు నిలిచిపోగా లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోని వరద నీరు చేరింది. ఈ నెల 26 వరకు తెలంగాణలో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం రేపటికి అల్పపీడనంగా బలపడే అవకాశం ఉంది. ఏపీలో మరో 2 రోజుల పాటు జోరు వానలు కురుస్తున్నాయి. కోస్తాంధ్రలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని, గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ఐఎండీ హెచ్చరించింది. తెలంగాణలోని ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ కాగా తెలంగాణలోని 6 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. తెలంగాణలోని 14 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. హైదరాబాద్ లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. హైదరాబాద్ నగరాన్ని నల్లని మేఘాలు కమ్మేశాయి. గత 3 రోజులుగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. 2 రోజుల పాటు గ్యాప్ తీసుకున్న రెయిన్ గత రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా ముసురు అందుకుంది. నగర వ్యాప్తంగా మోస్తరు వర్షం కురుస్తోంది. జీహెచ్ఎండీ, హైడ్రా సిబ్బంది ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుండా చర్యలు తీసుకుంటున్నారు. వర్షాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాల పరిస్థితి ఏంటి?
రైట్ దీపిక, నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలు తో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి కొనసాగుతా ఉంది. తెలంగాణలోని వివిధ జిల్లాలకు ఇప్పటికే పలు జిల్లాలకు మంచిర్యాల, అదేవిధంగా పెద్దపల్లి, నిర్మల్, ఆసిఫాబాద్ జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. అయితే మరోవైపు తెలంగాణలోని 14 జిల్లాలు ములుగు, భూపాలపల్లి, వాటితో పాటుగానే వరంగల్, నిజామాబాద్ ఈ జిల్లాలకు కూడా వీటితో పాటు మరో 14 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నెల 26వ తేదీ వరకు కూడా ఇదే పరిస్థితి కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అయితే రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే ఉపరితల ఆవర్తన కొనసాగుతున్న నేపథ్యంలో అది బలపడి అల్పపీడనంగా ఏర్పడితే కనుక భారీ నుంచి అతి భారీ వర్షాలు తెలంగాణలో కురిసేటటువంటి ఛాన్సెస్ ఉంది. దాదాపు 3 రోజుల పాటు ఇదే వెదర్ కంటిన్యూ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా నిన్నటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తా ఉంది. హైదరాబాద్ లోని పలు ప్రాంతాల్లో కూడా వర్షం కురిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, ఖైరతాబాద్, లక్డీ కపూల్, అటు అఫ్జల్గంజ్ ఏరియాల్లో కూడా ఒక మోస్తారు వర్షం కురిసింది. పూర్తి స్థాయిలో కూడా రోడ్ల పైన పలు చోట్ల నీరు నిలిచిపోయినటువంటి పరిస్థితితో ఈ వాహనదారులు కూడా కొంత ఇబ్బందులు పడ్డారు. అయితే ఇవాళ పూర్తి స్థాయిలో కూడా అటు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ద్రోణి మరింత బలపడితే కనుక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తా ఉంది. ముందస్తుగా సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు వాతావరణ శాఖ కూడా ఎప్పటికప్పుడు ప్రజలు అలర్ట్ గా ఉండాలి, అత్యవసర పరిస్థితుల్లోనే బయటికి రావాలనేటటువంటి సూచనలు చేస్తుంది. ప్రధానంగా అటు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో 4 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో అత్యంత భారీ వర్షాలు కురిసేటటువంటి ఛాన్స్ ఉన్న నేపథ్యంలో ఆయా జిల్లాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలనేటటువంటి సూచనలు చేస్తా ఉన్నారు. మరో తెలంగాణలోనే మరో 14 జిల్లాలకు ఈ యొక్క ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతున్న నేపథ్యంలో కూడా అప్రమత్తంగా ఉండాలనేటటువంటి సూచనలు అయితే ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right Raju, thank you.